Hi friends, welcome back to our channel Mounika family vlogs. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. సో వీడియో చూసే వాళ్ళు వీడియోకి అయితే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మార్నింగ్ నుండి వీడియో తీయలేదు. ఇక మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళి ఇప్పుడే వచ్చిండు. ఫ్రెష్ అప్ అయ్యి ఆయన అయితే అన్నం తిన్నాడు. ఇక మా లడ్డు పాప అయితే పడుకొని లేచింది. హాయ్ చెప్పరా లడ్డు.
ఆది ఆది
హాయ్ ఫ్రెండ్స్. అమ్ము ఏదిరా?
అంబుదాయి
అమ్ము స్కూల్కి వెళ్ళి అయితే రాలేదు ఫ్రెండ్స్, ఇంకా వచ్చే టైం అయితే అయింది.
అంబు
అమ్ముని తీసుకొస్తుంది అటు ఏమో పోయి ఇప్పుడు.
అంబుదాయి అంబు అంబుదాయి
పోదామా?
తీసుకురాపో, అమ్ముని తీసుకురాపో
తీసుకెళ్దామా?
బో బాబాయ్.
పోతి. ఇక మా అమ్మలు అయితే స్కూల్కి వెళ్ళి అయితే వచ్చింది ఫ్రెండ్స్. హాయ్ చెప్ప.
Hi friends.
మా లడ్డు పాప అయితే పోయి మా అమ్ములు తీసుకొని వచ్చింది. అక్కని తీసుకొచ్చినావా? తీసుకొచ్చినావా? ఎక్కడికి పోయి తీసుకొచ్చినావు? అప్పు వ్యాన్ కాడికి పోయి తీసుకొని వచ్చినావా? బుయ్యి మీద వచ్చిందా?
బేబీ
బీ బీ
బేబీ.
ఏం చేస్తున్నారు?
గప్చుప్లు అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్ మా ఆయన అయితే వెళ్ళి. ఇప్పుడైతే ఇగో మా లడ్డు పాప అయితే వట్టి తింటుంది, ఈమె పెట్టుకొని తింటుంది.
లడ్డు
మంకీ హాయ్ అట.
హాయ్.
ఓ ఆగో,
అమ్ములు ఇటు, అమ్ములు
ఎట్లుంది అమ్ములు?
బాగుంది.
బాగుందా?
ఇటు చూడవా అమ్ములు?
నీకు ఇష్టమే కానీ ఇంట్లో చేసినవి నచ్చాయి కర్రీస్ కానీ వంటలు కానీ
బాగుందా?
ఈ మధ్య ఆలుగడ్డలు కూడా నాకు నచ్చాయి.
నచ్చాయి. ఆలుగడ్డలు నచ్చాయి, ఏం నచ్చాయి నీకు? లడ్డు నీకు ఎట్లుంది? బాగుందాను?
బాగుందా?
సూపర్ అను.
సూపర్ అట, దాని భాషలు చెప్తాను, సూపర్ అట. మా పెద్ద పాప అయితే బాగున్నదని అంటుంది. పెద్ద పాప పెద్ద పాప స్కూల్కి పోయి వచ్చింది. డ్రెస్ ఇప్పమంటే డ్రెస్ ఇప్పలేదు. నా ఎంబడి వాడి ఒక గప్పి తెచ్చు.
సో ఆలు బజ్జీలు అయితే చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఇక లేట్ అవుతుంది అనేసి ఇవైతే తీసుకొచ్చిండు. చాలా రోజులు అవుతుంది అసలు పిల్లలకైతే ఏం చేసి పెట్టుడు అవుతలేదు. గ్యాస్ అయితే అయిపోయింది ఇవాళ. పొద్దున్నే వంట చేసిన గ్యాస్ అయితే అయిపోయింది.
ఇగో అందుకే చిన్న గ్యాస్ మీద ఈరోజు పొద్దున వంట చేసింది.
చిన్న గ్యాస్ వంట చేసినాకనే అయిపోయింది. ఇప్పుడు తీసి ఇది చాయ్ పెట్టుకోవాలి, అది పాపడాలు కలిసిన.
ఇప్పుడైతే కర్రీ అయితే ఉన్నది ఫ్రెండ్స్. పొద్దుదే చెమ్మకాయల కర్రీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు వండలేదు నేనైతే, ఫస్ట్ టైం వండినా, కానీ మంచిగా కుదిరింది కర్రీ అయితే బాగుంది. అదే కర్రీ ఉంది, కొన్ని రైస్ పెట్టుకుంటే అయిపోతుంది.
మార్కెట్లో ఎప్పుడు చెమ్మకాయలు తెద్దామన్నా ఏమద్దు ఏమద్దు మంచిగా ఉండదు మంచిగా ఉండదు అని చెప్పేసి ఎప్పుడు అనేది.
నేను ఎప్పుడు వండలేదు ఫ్రెండ్స్ అవి అయితే.
ఈ ఈరోజు నేను నేనే అంగడికి పోయా కాబట్టి తీసుకొచ్చా.
నేను వెళ్తే తీసుకోబోదును కానీ ఆయన వెళ్ళింది కాబట్టి తీసుకొచ్చిండు. కానీ బాగుంది కర్రీ మాత్రం.
కర్రీ మాత్రం బాగుంది.
ఇప్పుడు కర్రీ అదే ఉంది, కొన్ని రైస్ అయితే పెట్టాలి.
అదే కర్రీ.
చెమ్మకాయలు చిక్కుడుకాయ కర్రీ లెక్క
ఇవాళ ఫ్రెండ్స్ మా పాప కోసం అయితే ఈరోజు ఇప్పుడు పాపడాలు చేయడం జరిగింది.
ఆమె చూడలేదు అనుకోండి. ఇంకా ఈమె తింటుంది పాపడాలు అయితే కాల్చిన ఫ్రెండ్స్. అగో చూసింది ఇక. కూర్చో కూర్చో కూర్చో, నీకే కూర్చో.
చూసింది చూసింది. అలా లాడు నీకేనారా
అది పక్కకు పెట్టింది, ఇది తింటుంది ఇక.
పాపడ ఎవరికి రా?
ఏ
నాకు ఇస్తావా
ఇయ్యి నాకు ఇయ్యి.
లడ్డు? ఇస్తావా? ఈ నాకు
ఆమెకైతే పాపడాలు అంటే మస్తు ఇష్టం ఫ్రెండ్స్, అందుకే పాపడాలు అయితే పెట్టిన ఇప్పుడైతే ఆమెకి.
లడ్డు.
ఇగో నేను వెనకాల అయితే బోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ బయట వేయాలి. కొన్ని బోళ్ళు బయట పెట్టిన, ఇంకా
ఒక నువ్వు తిను మమ్మీ,
ఇవన్నీ బయట వేసినాక బోళ్ళు అయితే కడిగి కొన్ని రైస్ పెట్టాలి.
నువ్వు తినా మరి? నువ్వు తిను.
అయిపోయిందా పని?
ఇగో అన్నం అయితే అయిపోయినట్టే. బోళ్ళు కడిగిన,
బోలుగా అడిగినావా?
అయ్యో
అన్నం అయిందా?
బోళ్ళు అయితే కడుక్కొచ్చిన. బోళ్ళు బయట వేసిన ఫ్రెండ్స్. ఫుల్ వర్షం పడ్డది <laughs> సగం తోమినాక, మళ్ళీ వర్షం తగ్గినాక పోయి కడిగిన. ఇగోండి బియ్యం అయితే ఈ చిన్న గ్యాస్ మీద అలవాట్లేదు.
చిన్న గ్యాస్ మీద వండుతా అంటే అదే అలవాటు అవుతుంది. చెప్పు ఇంకా.
అన్నం అయితే అవుతుంది. ఇగోండి మా లడ్డు పాప అయితే ఆడికి తిరుగుతుంది ఫ్రెండ్స్. ఆమెకైతే బొమ్మలు పెడితేనే టీవీ కాడు ఉంటుంది, లేకపోతే తిరుగుడు తిరుగుతుంది.
ఏ లడ్డు లడ్డు.
డ్యాన్స్ చేయాలి, డ్యాన్స్ ఎట్లా చేసినావు నువ్వు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye.